ఎవరికైతే ఇంగ్లీష్ గ్రామర్ మీద అవగాహన లేదో, అసలు గ్రామర్ అంటేనే తెలియకుండా ఉన్నారో, అదేవిధంగా ఇంగ్లీష్ రాక టెట్ ఎగ్జామ్కు ప్రిపేర్ కాకుండా ఇంగ్లీష్ను పక్కకు పెట్టారో వారికి నేను చెప్పేటువంటి లాజిక్స్ కనుక ఫాలో అయితే మీకు ఎటువంటి గ్రామర్ రూల్తో సంబంధం లేకుండా టెట్లో 30 మార్కులకు 20 మార్కులు without knowing grammar rules, grammar rules తెలియకుండానే 20 మార్కులు సంపాదించుకునేలా నేను లాజిక్స్ చెప్తాను. ఆ నా లాజిక్స్ ఫాలో అవ్వండి, తప్పకుండా మీరు ఇంగ్లీష్ గ్రామర్లో 20 మార్కులు సంపాదించుకోగలుగుతారు. సో నేను ఉట్టిగా చెప్పడం కాదు, ప్రూఫ్స్ తోటి నేను ముందుకెళ్తున్నాను. సో ఇంకా ఇటువంటి వీడియోస్ చాలా కలవు, ఒకసారి మీరు నా ఛానల్లో చూస్తే అర్థమవుతుంది, రైట్? సో ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి లాజిక్ ఏంటిదంటే, డైరెక్ట్ మరియు ఇండైరెక్ట్ స్పీచ్కు సంబంధించి బిట్టు గనక ఎగ్జామ్లో వస్తే అప్పుడు మనము కరెక్ట్ ఆన్సర్ను ఎలా సెలెక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక బిట్టు చెప్పిన తర్వాత మీకు లాజిక్ చెప్తా, అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ మీకు టెట్ ఎగ్జామ్లో పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 కావచ్చు, అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇంకా ఏ రాష్ట్రమైనా కావచ్చు, అది సీటెట్ అయినా కావచ్చు. సో ఈ విధంగా మీకు బిట్ ఇచ్చాడు, he said I'm happy అని, దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చమని చెప్పాడు. మీరు గ్రామర్ రూల్స్ అంతా బాగా చదివి ఉన్నారనుకోండి, అప్పుడు A option, B option, C option, D option అన్నీ చూస్తారు, ఏదో ఒక రాంగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసి వచ్చేస్తారు. కానీ అలా కాకుండా నేను చెప్పే లాజిక్ ఫాలో అయితే మీరు కన్ఫామ్గా క్లారిటీగా అక్కడ కరెక్ట్ ఆన్సర్ను టిక్ చేసి ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వస్తారు, నాది గ్యారంటీ. అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చెప్తా, నేను ఇదంతా చదవమని చెప్పను, ఇందులో ఉన్నటువంటిది చదువుకోవాలి ఇన్వర్టెడ్ కామర్స్లో. ఇందులో నేను చెప్పే లాజిక్ కామన్గా హెల్పింగ్ వర్బ్స్ తోటే ఉంటాయి లాజిక్స్ అన్నీ కూడా. యామ్ ఉంది, యామ్ ఉంటే డైరెక్ట్ స్పీచ్లో ఇచ్చినప్పుడు, ఓకే, డిఎస్ డైరెక్ట్ స్పీచ్లో ఇచ్చినప్పుడు ఇండైరెక్ట్ స్పీచ్లో యామ్ ఎలా మారుతుందంటే వాజ్ ఉంటుంది. ఇదే ఆన్సర్. ఇక ఇక్కడ చూడండి ఏ ఆన్సర్ అదనమాట. అటువంటి లాజిక్స్ ఉంటాయి. ఆ లాజిక్స్ ఫాలో అయితే ఇక మిగతా బిట్లు అసలు ఇవి చదవాల్సిన అవసరమే లేదు. మీరు ఓన్లీ దీనికి సంబంధించిన క్లూ ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ వెతుక్కోవాలి, ఇదే ఆన్సర్, రైట్? ఆ లాజిక్ ఏంటిది అనేది, ఎన్ని లాజిక్స్ ఉంటాయి అనేది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు బిట్స్లలో చూపిస్తాను నేను చేసి. గమనించండి, ఇది డైరెక్ట్ స్పీచ్ అంటే డైరెక్ట్ స్పీచ్లో ఇలా ఇస్తాడు, ఇవి మనం గుర్తుపట్టాలి. ఇండైరెక్ట్ స్పీచ్లో ఇగో ఇవి గుర్తుపట్టాలి. డైరెక్ట్ స్పీచ్లో యామ్ కానీ ఈజ్ కానీ ఉన్నట్లయితే అందులో ఇండైరెక్ట్లో వాజ్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ బిట్ అదే చేసాం మనం, యామ్ ఉంది, వాజ్ ఉన్నది ఆన్సర్ అయింది, ఓకేనా? అదేవిధంగా డైరెక్ట్ స్పీచ్లో ఆర్ కనుక ఉంటే ఆప్షన్స్లలో వర్ ఉంటుంది. వాజ్ కానీ వర్ కానీ ఉంటే హ్యాడ్ బీన్ ఉంటుంది ఆన్సర్లో. విల్ ఉంటే వుడ్ ఉన్నది ఆన్సర్ అవుతుంది. షెల్ ఉంటే షుడ్ ఉన్నది ఆన్సర్ అవుతుంది. కెన్ ఉంటే కుడ్ ఉన్నది ఆన్సర్ అవుతుంది. షుడ్ ఉంటే షుడ్డే ఆన్సర్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, షుడ్ ఉంటే షుడ్డే. హ్యావ్ కానీ హ్యాడ్ కానీ ఉన్నట్లయితే హ్యాడ్ ఉన్నది ఆన్సర్ అవుతుంది. కాకపోతే పక్కన V3 ఉంటుంది. అది మన జనరల్ రూల్, ప్రతి వీడియోలో మనం చెప్తున్నాము. మే ఉంటే మైట్, మస్ట్ ఉంటే హ్యాడ్ టు ఉంటుంది, యూజ్డ్ టు ఉంటే యూజ్డ్ టు, రెండు సేమ్ ఉన్నాయి. ఇదే రూల్గా ఇవి గుర్తు పెట్టుకుంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్కు సంబంధించి ప్రతి బిట్ మీరు కరెక్ట్ చేస్తారు. ఓకే, ఒకసారి వీటిని కావాలనుకున్న వాళ్ళు రాసి పెట్టుకోండి. యామ్ is ఉంటే వాజ్, are ఉంటే వర్, వాజ్ ఉంటే హ్యాడ్ బీన్, వర్ ఉంటే హ్యాడ్ బీన్, will ఉంటే వుడ్, షెల్ ఉంటే should, can ఉంటే could, should ఉంటే should, have కానీ హ్యాడ్ కానీ ఉంటే హ్యాడ్. అదేవిధంగా may, might, must, had to, use to, use to. ఇవే గుర్తుకుంటే మీకు ఇక తిరుగులేదు. రైట్, ఇప్పుడు వీటిని బేస్ చేసుకొని ఆన్సర్స్ మనము చూద్దాము, క్వశ్చన్స్ని చూద్దాము. ఇక్కడ గమనించండి, ఫస్ట్ చూసాం కదా యామ్ వాజ్, ఇది ఆన్సర్. రైట్, నెక్స్ట్ అసలు మీరు మొత్తం చదవాల్సిన అవసరమే లేదు. ఇక్కడేముంది? వాజ్ ఉంది. వాజ్ కానీ వర్ కానీ ఉంటే ఆన్సర్ ఏమవుతుందని చెప్పుకున్నాము, గమనించండి, హ్యాడ్ బీన్. సో ఇప్పుడు ఇక్కడ వాజ్ ఉంది, వాజ్ ఉంటే ఆన్సర్ ఏమవ్వాలి? హ్యాడ్ బీన్ అవ్వాలి. హ్యాడ్ బీన్ ఎక్కడుంది? ఇది కింద చూడండి, ఆన్సర్ సి అయిపోయాయి. ఇది డైరెక్ట్ స్పీచ్, ఇది ఇండైరెక్ట్ స్పీచ్. మరి ఇంకొక డౌట్ వస్తుంది కొందరు మిత్రులకు, అసలు ఇది డైరెక్ట్ స్పీచా ఇండైరెక్ట్ స్పీచా అని ఎలా గుర్తుపట్టాలి? రూలే తెలియదు కదా. సో గ్రామర్ రూల్ తెలియనప్పుడు అసలు అది డైరెక్టా ఇండైరెక్టా అనేది మాకు తెలియదు కదా అనేటువంటిది డౌట్ కూడా వస్తుంది. దానికి కూడా క్లారిటీ ఇస్తా. చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఎందులో ఉంది? ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది. ఇన్వర్టెడ్ కామాస్ అంటే ఈ విధంగా ఉంది చూడండి. సో ఈ విధంగా కనుక ఉంటే ఇన్వర్టెడ్ కామాస్లో అంటే మీసాల్లో, ఓకే అలా గుర్తుపెట్టుకుందాం. ఈ విధంగా ఈ రెండు రెండు మీసాలలో ఇన్వర్టెడ్ కామాస్లో కనుక ఉంటే అది డైరెక్ట్ స్పీచ్, అందులో లేకపోతే ఇండైరెక్ట్ స్పీచ్. చూడండి, ఇది డైరెక్ట్ స్పీచ్. ఇప్పుడు దీని ఆన్సర్ ఏంటిది మనం చెప్పుకున్నాం కదా, వాజ్ ఉంటే హ్యాడ్ బీన్ ఉండాలని. సో ఆన్సర్ ఇది అవుతుంది. ఇందులో ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయా? లేవు. సో ఇది క్లారిటీ. నెక్స్ట్ బిట్లోకి వెళ్దాం. ఓకే, ఇది ఈ టేబుల్ మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, రాసుకుంటా అనుకుంటే సూపర్ ఇంకా. సో రాసుకోవచ్చు. నెక్స్ట్ బిట్లోకి వెళ్దాం. గుర్తుపెట్టుకోండి, ఏముంది ఇక్కడ? ఆర్ ఉంది. ఆర్ ఉన్నప్పుడు మన రూల్ ప్రకారం ఏం మారాలి? గమనించండి, వర్ అవ్వాలి. WERE వర్ అవ్వాలి. Are WRE వర్ ఎక్కడుంది? ఇక్కడ హ్యాడ్ ఉంది, ఇది కాదు. ఆర్కు are రాదు, విల్ రాదు. ఏం రావాలనుకున్నాము? వర్. Correct answer. కింద కరెక్ట్ ఆన్సర్ చూడండి, were. Simple. Direct indirect speech అనేటువంటిది మిత్రులారా చాలా పెద్ద టాపిక్, బ్రాడ్ టాపిక్ ఇది. కానీ ఈ సింపుల్ టిప్స్ తోటి నేర్చుకుంటే దానంతట చిన్న టాపిక్ ఇంకోటి ఉండదు, రైటా? సో ఇది ఇటువంటి లాజిక్స్ నా ఛానల్లో కలవు. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు మాత్రమే మీరు న్యాయం చేసినట్టు, రైటా? నెక్స్ట్ చూద్దాం. He said I will go. Okay, ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉందని గుర్తించినాం. విల్ ఎలా మారుతుందని చెప్పుకున్నాము? వుడ్. ఫస్ట్ ఆప్షన్ ఏముంది? విల్ ఏ ఉంది, రాంగ్. థర్డ్ ఆప్షన్ ఏముంది? అసలు అందులో మనకు క్లూ అను పట్టే విధంగా లేదు. ఇందులో వుడ్ ఉన్నది. ఓకే, ఇందులో వుడ్ ఉన్నది అంటే ఆన్సర్ ఇదన్నా కావాలి, ఇదన్నా కావాలి, రైట్? అయితే విల్ ఉన్నప్పుడు విల్ తర్వాత గో ఉంది. ఓకే, సో will గనక ఉంటే పక్కన మళ్ళీ గోనే వస్తుంది. అంటే ఇక్కడ V1 ఉంటుంది, V1 ఉంటుంది. అంటే విల్ తర్వాత ఎలా ఉందో అలానే ఆన్సర్లో ఉంటుంది. గమనించారా? మళ్ళీ ఒకసారి చెప్తున్నా, విల్ తర్వాత ఏముందో ఇక్కడ కూడా వుడ్ తర్వాత అదే ఉంటుంది. విల్ వుడ్గా మారుతుంది, గో గో అలానే ఉంటుంది. ఇక్కడ గో కాకుండా కమ్ ఉందనుకోండి, ఇక్కడ కమ్, ఇక్కడ కూడా కమ్మే వస్తుంది. సో అది లాజిక్, అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ బిట్లోకి వెళ్దాం. ఇది లాజిక్. ఒకసారి మళ్ళీ ఇది రిపీట్ చేస్తాను, ఎందుకంటే ఎక్కువ గుర్తుండాలి. యామ్ is అనేటువంటిది వాజ్గా, are were, was were, had been, will would, shall should, can could, should should, have had, had హ్యాడ్గానే, may might, must must, had to, use to use to. ఇది గుర్తుండాలనే ఉద్దేశంతో మళ్ళీ చెప్పినాను, మళ్ళీ ఇక రిపీట్ చేయను, రైట్? ఇక ఇక్కడ నుంచి రిపీట్ లేదు, డైరెక్ట్ ఆన్సర్లే సెలెక్ట్ చేసుకుంటూ వెళ్దాం. కెన్ ఎలా మారుతుందని నేర్చుకున్నాము? కుడ్గా. సో కెన్నే ఉంది, can can ఉంటే రాంగ్. Can విల్లుగా ఉండదు, can had అనగా ఉండదు. కెన్ ఎలా మారుతుంది? కుడ్గా మారుతుంది. ఆప్షన్ ఏది answer? First one is the answer, correct. Direct indirect speech ఫటాఫట్ అయిపోయింది, మీకు తిరిగేలేదు ఇక. Next bit. He said I have finished. He said I have finished. ఇక్కడ క్లూ వర్డ్ ఏంటిది? Have. Have కానీ హ్యాడ్ కానీ ఏదున్నా ఎలా మారుతుందని చెప్పుకున్నాం మనము? హ్యాడ్గానే మారుతుందని చెప్పుకున్నాం. హ్యావ్ ఉంది, హ్యాజ్ ఉంది, రాంగ్ ఆన్సర్. Have ఉంది, ఇక్కడ ఏమీ లేదు, రాంగ్ ఆన్సర్. Have ఉంది, వాజ్ ఉంది, రాంగ్ ఆన్సర్. ఆన్సర్ ఏమవుతుంది మరి మనకు? హ్యావ్ ఎలా మారాలి? హ్యాడ్. Correct answer. కింద ఆన్సర్ చూడండి, కరెక్ట్.
రైట్. నేను గతం టెట్లో అడిగినటువంటి బిట్స్ను కూడా తీసుకొని చేస్తున్నాను. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు తప్పకుండా షేర్ చేయండి. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ను నేను మీకు అందిస్తాను. అదేవిధంగా ఈ వాట్సాప్ గ్రూప్కు సంబంధించి లింకును ఫస్ట్ కామెంట్లో, ఈ వీడియో యొక్క కింద ఫస్ట్ కామెంట్లో లింక్ చేస్తాను. అక్కడ నుంచి గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. అదేవిధంగా ఈ వీడియో మీద మీ యొక్క సందేహాలు కానీ సలహాలు కానీ పంపించవచ్చు. నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అదేవిధంగా నెక్స్ట్ ఏ టాపిక్ మీద చేయాలో కూడా తప్పకుండా తెలియచేయగలరు. Next bit am. Easy. Am అంటే ఏముండాలి? వాజ్ కానీ వర్ కానీ ఉండాలి, వాజ్ ఉండాలి. రైట్. ఇక్కడ ఈజ్ ఉంది, రాంగ్ ఆన్సర్. హ్యాడ్ ఉంది, రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ will ఉంది, రాంగ్ ఆన్సర్. వాజ్ ఉంది. యామ్ ఎలా మారుతుంది? వాజ్గా. సి. ఆన్సర్ ఏముంది? సి. ఫినిష్. యూట్యూబ్లో అన్ని ఛానల్స్ ఎతకండి, ఇలా లాజిక్తో వీడియో కనుక దొరికితే ఇక మీరు నా ఛానల్ను వదిలేయవచ్చు. రైట్. అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం, నేను గ్రామర్ నేర్చుకోవడం కోసం, ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసం తయారు చేసుకున్నటువంటి మెటీరియల్ ఇవి. రైట్. ఈ లాజిక్స్ అన్ని, ఈ లాజిక్స్తో ఒక బుక్ చేస్తాను, మీకు తప్పకుండా అది అందిస్తాను. Next will. They said we will come. Will ఎలా మారుతుందని చెప్పుకున్నాము? వుడ్గా. ఆప్షన్ చూద్దాం. విల్ ఉంది, రాంగ్. సి ఆప్షన్లో వర్బ్ తోటి ఉంది, రాంగ్. డి ఆప్షన్లో వర్ ఉంది, రాంగ్. Will ఎలా మారుతుంది? వుడ్గా. కరెక్ట్ ఆన్సర్ ఏ. కింద ఆన్సర్ కరెక్ట్ ఉందా? Right. Finish. Requesting you all, please subscribe my channel. Next bit, ఇంకొక కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేద్దాము. Should. Should ఉన్నప్పుడు ఎలా మారుతుందని చెప్పుకున్నాము? షుడ్గానే ఉంటుంది. షుడ్ షుడ్గానే ఉంటుంది, వుడ్ వుడ్డుగానే ఉంటుంది, కుడ్ కుడ్డుగానే ఉంటుంది. రైట్. సో should ఉంది కాబట్టి షుడ్డే ఉండాలి. ఇక్కడ వుడ్ ఉంది, రాంగ్. ఇక్కడ షుడ్ ఉంది, ఓకే. ఇది కొంచెం ఆలోచించాలి. ఇది కొంచెం అంటే ఇది కూడా రైట్ ఆన్సర్ అవ్వడానికి అవకాశం ఉంది, కాకపోతే ఇది కాదు, ఎందుకో చెప్తా. నెక్స్ట్ మస్ట్ ఉంది, ఇది అసలుకే కాదు. ఇక్కడ షుడ్ ఉంది, ఇది కూడా ఆన్సర్ రైట్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండిట్లలో కరెక్ట్ ఆన్సర్ ఏది? గమనించండి, నేనేం చెప్పినా విల్ కానీ వుడ్ కానీ షుడ్ కానీ షెల్ కానీ ఉంటే దాని పక్కన ఏది ఉంటే అదే రావాలి. Should go, ఇక్కడ కూడా షుడ్ గోనే ఉండాలి, కానీ ఇక్కడ ఏముంది? వెంట్ ఉంది. ఓకే, ఇది కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. దాని తర్వాత ఉన్నది రైట్ ఆన్సర్. గుర్తు పెట్టుకోండి ఇక్కడ, ఎందుకంటే గ్రామర్ రూల్ ఒకవేళ మీరు అడిగితే ఎందుకు అలా కాదు అని గనక మీరు అడిగితే గ్రామర్ రూల్ ప్రకారం చెప్పాలి అనుకుంటే షుడ్ అనేటువంటిది ఆల్రెడీ పాస్ట్ టెన్స్ను చూపించేది. వెంట్ అనేది కూడా పాస్ట్ టెన్సే, పాస్ట్ టెన్స్ వర్బ్. సో రెండు పాస్ట్ టెన్స్లు ఒక దగ్గర ఉపయోగించాం కదా, సో అందుకు అది అంటే సైంటిఫిక్గా కూడా గ్రామటికల్గా కూడా మనకు ఆన్సర్ ఇదే అవుతుంది. సో కింద ఆన్సర్ చూడండి, రైట్? ఆ విధంగా గ్రామర్ పరంగా చెప్పమన్నా చెప్తాం మీతోటి. నెక్స్ట్, మీరు ఎన్ని కోచింగ్ క్లాసులు విన్నా లాజిక్ లేనిది దండగ. కోచింగ్ క్లాసులలో పర్ఫెక్ట్గా చెప్తారు, పర్ఫెక్ట్గా నేర్చుకోవాల్సిందే, కానీ లాజికల్గా అయితే ఇలా నేర్చుకోవాలి, రైట్? నేను ఇది కొన్ని శాంపిల్స్ బిట్స్ మాత్రమే ఇచ్చాను ఇక్కడ. Must, she said I must leave. Must ఉన్నప్పుడు ఏమని నేర్చుకున్నాము చూడండి ఒకసారి. ఆ టేబుల్ రాసుకున్నారు కదా, గుర్తుపెట్టుకోండి. వీడియో స్టార్ట్ అయ్యే ముందే ఒకసారి టేబుల్ పక్కన రాసి పెట్టుకోండి, టకా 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 అయిపోతాయి మీ ఆన్సర్లు. మస్ట్ ఉన్నప్పుడు ఎలా ఆన్సర్ ఏముంటుందని చెప్పుకున్నాము? మస్ట్ ఉన్నప్పుడు ఒకసారి ఆ టేబుల్ అబ్జర్వ్ చేయండి. మస్ట్ ఉంటే హ్యాడ్ టు ఉన్నటువంటిది ఆన్సర్, ఆప్షన్ హ్యాడ్ టు ఉన్నట్టుంది. మస్ట్కు మస్ట్ రాదు, మస్ట్కు విల్ రాదు, మస్ట్కు ఈజ్ రాదు. మస్ట్కు ఏముండాలి? Had to. Answer is B. Is it right? Yes, right. Next, ప్రతిరోజు లైవ్ క్లాస్ కూడా నా ఛానల్లో ఉంటుంది. సో తప్పకుండా లైవ్ ప్రాక్టీస్ టెస్ట్లో కూడా పాల్గొనగలరు. దాదాపుగా ఒక 3000 మంది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు రెగ్యులర్గా. సో మీరు కూడా అందులో భాగం కాగలరు. అందులో భాగం కావాలి అంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే లైవ్ స్టార్ట్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో నెక్స్ట్ బిట్ చూద్దాము. He said I am writing. So am ఎలా మారుతుందని చెప్పుకున్నాము మనము? చెప్పండి, యామ్ ఎలా మారుతుంది? వాజ్గా మారుతుంది. యామ్ అనేటువంటిది ఎలా మారుతుంది? వాజ్గా మారుతుంది. యామ్. సో ఇది చూద్దాం. బి ఆప్షన్ హ్యాడ్ ఉంది, యామ్ హ్యాడ్ రాంగ్. యామ్ ఉంది, ఈజ్గా మారదు. యామ్ ఉంది, రోట్ V2గా మారదు. యామ్ ఎలా మారుతుంది? వాజ్గా మారుతుంది. Option A is correct. Is it? Yes. ఇదే లాజిక్. నెక్స్ట్ ఇంకొన్ని చూద్దాము. ఎన్ని బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత అవగాహన ఉంటుంది. We were playing, ఇక్కడ వర్ ఉన్నది. వర్ ఎలా మారుతుందని చెప్పుకున్నాం మనము? వర్ హ్యాడ్ బీన్గా మారుతుందని చెప్పుకున్నాం. Were are wrong, were were wrong, were will wrong, were had been right answer. Answer చూడండి, కరెక్ట్ ఆన్సర్, ఫినిష్. రైట్? అర్థమవుతుంది కదా? ఒకవేళ అర్థం కావట్లేదు అంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్, 13th bit. She said I may come. May ఎలా మారుతుందని చెప్పుకున్నాము? మైట్గా మారుతుందని చెప్పుకున్నాం. సో ఒకసారి ఆప్షన్ చూద్దాం. May may wrong, may could wrong, may had come wrong. May మైట్గా మారుతుంది, ఉందా? ఉంది. కరెక్ట్ ఆన్సర్ కింద ఒకసారి చూడండి, రైట్. రైట్, నెక్స్ట్ బిట్కి వెళ్దాము. ఒక 20 బిట్స్ ప్రాక్టీస్ చేద్దాము. సో మీకు ఒక అవగాహన వస్తుంది. అదేవిధంగా ఆన్లైన్లోనే ప్రాక్టీస్ టెస్ట్ గలదు. లైవ్లో ప్రతిరోజు దాదాపుగా సాయంత్రం 8:30 గంటలకు ఉంటుంది, 8:30కి ఉంటుంది. నేను ఛానల్లో అప్డేట్ చేస్తాను, వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేస్తాను. సో తప్పకుండా జాయిన్ కాగలరు. నెక్స్ట్ చూద్దాము. హ్యాడ్ ఉన్నది, ఫినిష్డ్ ఉన్నది. హ్యాడ్ ఉంటే ఎలా మారుతుందని చెప్పుకున్నాము? హ్యాడ్ హ్యాడ్గానే ఉంటుంది, రైట్? సో ఇక్కడ చూద్దాం. He finished wrong, has had has wrong. Had వుడ్గా మారుతుందా? లేదు. హ్యాడ్ ఎలాగ మారుతుంది? హ్యాడ్గానే ఉంటుందని చెప్పుకున్నాం. సో కరెక్ట్ ఆన్సర్ బి. ఇక్కడ చూడండి B. Next bit 15. She said I will help you. She said I will help you. ఇక్కడ విల్ ఉంది. విల్ ఎలా మారుతుంది చెప్పుకున్నాం? వుడ్గా. Will will wrong, will can wrong, will helped wrong, will would right. అంతే, రైట్. నెక్స్ట్ బిట్, నెక్స్ట్ బిట్ చూడండి. యామ్, యామ్ ఉన్నది, మిగతా వాటితోటి సంబంధం లేదు మనకు, మిగతా సెంటెన్స్ తోటి. యామ్ ఎలా మారుతుంది? వాజ్గా మారుతుంది. కొంచెం పెద్దగా చేద్దాం. యామ్ అనేటువంటిది వాజ్గా మారుతుంది. సో యామ్ వాజ్గా. Am is wrong, am had wrong, am will wrong, am was right. Answer A. Next, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, చేసుకునేటువంటి వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి లాజిక్స్ మళ్ళీ దొరకవు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ దగ్గరికి నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మీరు వెంటనే చూసేయవచ్చు. నెక్స్ట్ ఏమున్నది? హ్యావ్ ఉన్నది. హ్యావ్ ఉంటే మనకు హ్యాడ్ అవుతుంది. హ్యావ్ ఇక్కడ వర్బ్ తోటి ఉంది, రాంగ్. హ్యావ్కి హ్యావ్ రాదు, హ్యావ్కి విల్ రాదు, హ్యావ్కి హ్యాడ్ వస్తుంది. So answer C. Next, she said I will be waiting. So ఏమున్నది? Will. Will ఎలా మారుతుందని చెప్పుకున్నాం? వుడ్. విల్లుకు will wrong, విల్లుకు is wrong, విల్లుకు had wrong, విల్లుకు would right. So answer ఏముంది ఇక్కడ? B, right. So next bit, Please subscribe. He said I used to smoke. Okay, కొత్తది వచ్చింది యూజ్డ్ టు. యూజ్డ్ టు ఉన్నప్పుడు ఎలా మారుతుందో నేను ఆల్రెడీ చెప్పా. యూజ్డ్ టుకు యూజ్డ్ టునే ఉంటుంది. Used to had wrong, used to verb wrong, used to has wrong, used to used to right. Correct answer A. Next, so ఇవి అదేవిధంగా నేను మిగతా గ్రామర్ పార్ట్స్ని ఒకవేళ మీకు గ్రామర్ వైజ్ కూడా డీటెయిల్గా కావాలి అంటే అవి కూడా అప్లోడ్ చేసి ఉన్నాను. సో ఈ గ్రామర్కు సంబంధించి అన్ని లాజిక్స్, అన్ని టాపిక్స్ మీద టెట్ సిలబస్లో ఏవైతే ఉన్నాయో ఆ టెట్ సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ మీద లాజిక్ వీడియోలను నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో వాటితో పాటు మిగతా సబ్జెక్ట్స్ కూడా నేను స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను, ప్లాన్ చేసుకుంటున్నాను. సో ఇది ఓన్లీ టెట్ కోసమే కాదు, అది కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు, ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్. నెక్స్ట్ ఇంకా ఏ ఎగ్జామ్కు ప్రిపేర్ అయినా ఇంగ్లీష్ గ్రామర్ అందరికీ ఒకే ఉంటుంది, ఒకేలా ఉంటుంది, ఒకే గ్రామర్ ఉంటుంది. స్టేట్ ఎగ్జామ్కు ఒక గ్రామరు, సెంట్రల్ ఎగ్జామ్కు ఒక గ్రామరు, ఇదే విధంగా నేషనల్ ఎగ్జామ్కు ఒక గ్రామరు, అలా ఏముండదు. అది టెట్ అయినా, డిఎస్సి అయినా, గ్రూప్స్ అయినా, బ్యాంక్స్ అయినా, రైల్వే అయినా ఎవరికైనా ఒకటే గ్రామర్. కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడే విధంగానే ఉంటుంది, రైట్? కాకపోతే ఈ లాజిక్స్ ఇంపార్టెంట్. మస్ట్ ఉన్నప్పుడు ఎలా మారుతుంది? హ్యాడ్ టుగా మారుతుందని చెప్పుకున్నాం. Must must wrong, must must wrong, must would wrong, must had to right. Correct answer right. So ఇది నేను అన్నీ ఏవైతే మీకు ఒక బాక్స్ రూపంలో ప్రొవైడ్ చేశానో వాటి మీద దాదాపు అన్ని బిట్స్ రిపీట్ అయ్యేటట్టు చేశాను. సో ఇంకా గమనించండి, ఇంకా ఎన్ని బిట్స్ ఉన్నాయో గమనించండి. దాదాపు 50 బిట్స్ ఉన్నాయి. ఈ మిగతా బిట్స్ని నేను లైవ్ పెడతాను. ఆ లైవ్లో ప్రాక్టీస్ టెస్ట్ లైవ్ ఉంటుంది యూట్యూబ్లోనే 8:30కి, ఎవ్రీడే నైట్ 8:30కి ఉంటుంది. సో అందులో ఈ మిగతా బిట్స్లను మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. మెటీరియల్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మెటీరియల్ను తీసుకోవచ్చు, right? Thank you so much. Have a nice day and see you in the next video with new logical video.